తెలుగువారిఆరాధ్య నటుడు నందమూరి తారకరాముడికి ఉమ్మడి రాష్ట్రంలో వందలాది అభిమాన సంఘాలున్నా గుంటూరు రైలుపేటలోని అభిమాన సంఘం అంటే ఆయనకు అమితమైన ఇష్టం. కుల మతాలకు అతీతంగా 1969 మార్చి 9న ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ పేరిట ఏర్పాటైన ఈ సంఘం వాడుకలో అభిమాన సంఘంగా మారింది. ఈ సంఘం సభ్యులు ఎప్పుడు వెళ్లినా ఎన్టీఆర్ ఆప్యాయంగా ఆహ్వానించేవారు. ఆయన మరణ అనంతరం గుంటూరులోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఏర్పాటైన విగ్రహానికి 2001 నుంచి ఇప్పటి వరకు ప్రతి గురువారం వీరు పుష్పాంజలి ఘటిస్తారు. వానొచ్చినా వరదొచ్చినా చివరకు కరోనా సమయంలోనూ వీరు దీన్ని ఖచ్చితంగా పాటించారు. ఏటా అన్నగారి వర్ధంతి జయంతి వేడుకల కోసం ప్రత్యేకంగా ట్రస్ట్ ఏర్పాటు చేసి 15 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. వాటిపై వచ్చే వడ్డీ సొమ్ముతో అన్నదానం నిర్వహిస్తున్నారు. ఈ సంఘం ఏర్పాటై 55 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల 25న గుంటూరు సిద్ధార్థ గార్డెన్స్ లో వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అన్నగారి అభిమానులైన అయ్యన్న పాత్రుడు, అశ్విని దత్, జయసుధ, గరికపాటి నరసింహారావు హాజరు కానున్నట్లు వారు తెలిపారు.
ఆగస్టు 25వ తారీఖు నాడు సిద్ధార్థ గార్డెన్స్లో సాయంత్రం 4:30-5 గంటలకి ప్రారంభమవుతుందని చెప్పని ఇచ్చేస్తున్నాము. ఇందులో ఏంటంటే ముఖ్యంగా అన్నగారితో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఏంటంటే వాళ్ళు రాజకీయ పరంగా ఉన్నతమైన పదవులు అలంకరించవచ్చు. ఏంటంటే వారిని మాకు పరిచయం ఉన్న వాళ్ళని మాత్రమే పిలుచుకొని వాళ్ళకి రాజకీయ పదవులు ఉన్నా కానీ వాళ్ళు మాత్రం ఇది చేసుకోలేదు. అందులో ముఖ్యంగా ఏంటంటే అందరికంటే సీనియర్ అయినటువంటి ఎవరంటే అయ్యన్న పాత్రుడు గారు. ఆయన తర్వాత ఏంటంటే నెక్స్ట్ గరికపాటి నరసింహారావు గారు అని చెప్పని ప్రముఖ ప్రవచనకర్త, ఆయన చేత ప్రవచనాలు చెప్పించాలనేది మా యొక్క చిరకాల కోరిక. అది ఈ రోజున తీరబోతా ఉంది. జయసుధ గారు కూడా మరి రామారావు గారికి అభిమానంగా ఉండేటువంటి వ్యక్తి. వారందరినీ ఆహ్వానించుకొని మా యొక్క దీన్ని కార్యక్రమాన్ని 50 సంవత్సరాల కార్యక్రమాన్ని మెయిన్గా ఏంటంటే గరికపాటి నరసింహారావు గారి చేత ప్రవచనాలు ఇచ్చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించమని కోరుకునే విధంగా మిమ్మల్ని ప్రేక్షకులందరినీ కూడా ఇన్వైట్ చేసి పెద్ద మహాసభ ఏర్పాటు చేసుకుంటాం.